Open Talk స్వాగతం. తాజాగా ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే అందుతుంది. వాస్తవంగా ఇది వైసీపీ నేతలకు కొంచెం టెన్షన్ పుట్టించే అంశంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వల్లభనేని వంశీకి అయితే ప్రజాప్రతినిధుల కోర్టు, విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టు నాలుగు కేసులకు సంబంధించి అరెస్టు వారెంట్ జారీ చేసిందనే వార్త ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఒక చర్చనీయాంశంగా మారింది. గత కొద్ది రోజులుగా ఏదైతే విచారణ నిమిత్తం vallabhaneni vamsi హాజరు కాకుండా తప్పించుకు తిరుగుతున్నాడు. కేవలం తన లాయర్ను మాత్రమే పంపి తాను విచారణకు హాజరు కాకుండా పదే పదే వాయిదాలు తీసుకుంటూ గత నాలుగేళ్లుగా కేసును సాగదీస్తూ వస్తున్నారు. వాస్తవానికి ఈ కేసులన్నీ కూడా రెండు వేల పంతొమ్మిదికి సంబంధించిన కేసులు. దీంతో విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు ఎందుకు రావటం లేదని గట్టిగా నిలదీయటంతో పాటు నాలుగు కేసులు ఏదైతే ప్రస్తుతం ఆ కోర్టులో విచారణ జరుగుతున్నటువంటి నాలుగు కేసులు ఉన్నాయో ఆ నాలుగు కేసులకు సంబంధించి కూడా వల్లభనేని వంశీకి అరెస్ట్ వారెంట్ జారీ చేయడం అనేది ఒక రకంగా సంచలన విషయంగా చెప్పొచ్చు. ఏదో ఒక కేసు రెండు కేసులు కాదు, ఎట్ ఏ టైం నాలుగు కేసులకు కూడా అరెస్ట్ వారెంట్ జారీ అయింది. సో ఖచ్చితంగా ఇప్పుడు వల్లభనేని వంశీని పోలీసులు తీసుకువెళ్లి కోర్టులో హాజరుపరచాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆల్రెడీ ఆదేశాలన్నీ కూడా పోలీసులకు జారీ చేయడం జరిగింది. vallabhaneni vamsi ఎక్కడ ఉన్నప్పటికీ కూడా తదుపరి విచారణ నేపథ్యంలో ఖచ్చితంగా తీసుకెళ్లి హాజరుపరచాల్సిన పరిస్థితి వచ్చింది. దీంతో వైసీపీ వర్గాలు ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురయ్యాయని చెప్పొచ్చు. అసలు కేసు పూర్వపరాలు ఏంటంటే రెండు వేల పంతొమ్మిది సమయంలో ఏదైతే ధర్నాలు, రాస్తారోకోలు లేదా ఏదైతే విధులకు ఆటంకం కలిగించారనే కేసులు ఉన్నాయో అప్పుడు పోలీసులు కావచ్చు, లేదా ఇంకోళ్ళు కావచ్చు ఇంకోళ్ళు కావచ్చు. సో ఆ కేసులే ఈరోజు విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టులో విచారణ అయితే సాగుతున్నాయి. వాస్తవానికి vallabhaneni vamsi గాన విచారణకు సక్రమంగా హాజరై ఉండుంటే ఇప్పటి వరకు కూడా కేసు ఉండేది కాదు. ఖచ్చితంగా ఈ కేసులు ఎప్పుడో క్లోజ్ అయి ఉండేవి. బట్ విచారణకు హాజరు కాకుండా వీటిని సాగదీసే ప్రయత్నం జరగటం, ఒకవేళ విచారణకు హాజరైతే కేసు తేలితే తనకేమన్నా ఇబ్బంది అవుతుంది అని అనుకున్నాడేమో తెలియదు, కానీ ఆ ఉద్దేశంతోనే కేవలం తన లాయర్తోనే నెట్టుకుంటూ వస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎలా అయితే కేసులకు హాజరవకుండా సిబిఐ కేసులకు నెట్టుకుంటూ వస్తున్నాడో ఇక్కడ vallabhaneni vamsi కూడా యాజ్ it same follow అయ్యాడు. అంటే వైసీపీలో చేరిన తర్వాత ఆ బుద్ధులు అలవాటు అయి ఉంటాయి. దాంతో ఈ కేసులను నెట్టుకుంటూ వెళ్ళే ప్రయత్నం చేశాడు. దీంతో ఆగ్రహించి కోర్టులు మాత్రం ఎన్ని రోజులు చూస్తాయి, వాళ్ళకి ఇదే పనా, వేరే కేసులు ఉండవా, ఈ కేసులను క్లోజ్ చేస్తే వేరే కేసులు వాళ్ళు విచారించడానికి అవకాశం ఉంటుంది. దాంతో కోర్టులకు కూడా విసుగు చెందింది. చిన్న ఇలాంటి కేసుల్లో కూడా విచారణకు హాజరు కాకుండా తప్పించి తిరుగుతున్నారంటే ఈ రాజకీయ పలుకుబడిని ఉపయోగించి ఏదో చేయాలనుకుంటున్నారనే ఒక ఉద్దేశంతో కోర్టు అయితే అరెస్ట్ వారెంట్ అయితే విజయవాడ ప్రజ ప్రజాప్రతినిధుల కోర్టు అయితే జారీ చేసింది. అయితే లీగల్గా సమాధానం చెప్పుకునే అవకాశం ఉంటుందా లేదా పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లి హాజరుపరుస్తారనేది ప్రస్తుతం తెలియనప్పటికీ కూడా ఇది రాష్ట్ర రాజకీయాల్లోనూ ముఖ్యంగా గన్నవరంలో vallabhaneni vamsi కూడా ఒక రకంగా మింగుడుపడని అంశంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. ఆయన పరిస్థితి దినదినగండం నూరేళ్ల ఆయుష్. ఎందుకంటే టికెట్ ఉంటుందో లేదో లేదో తెలియదు, ఒకవేళ ఉండకపోతే పరిస్థితి ఏంటో తెలియదు, ఒకవేళ ఇక్కడ కాకుండా వేరే చోట ఇస్తారా అనేది కూడా తెలియదు. సో ఐదు లిస్టులు వైసీపీ ప్రకటించినప్పటికీ కూడా vallabhaneni vamsi పేరుని ఎక్కడా ప్రకటించాల. ఎందుకు ప్రకటించలేదంటే vallabhaneni vamsi మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేకత ఉంది. వాస్తవానికి నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్దని ఒక సామెత ఉంది. కానీ ఇక్కడ vallabhaneni vamsi నోరు మంచిది కాదు కాబట్టి రాజకీయంగా విమర్శలు ఎదుర్కొనే వ్యక్తి అయితే ఈ పార్టీ కాదు ఇంకో పార్టీలోకి వెళ్ళొచ్చు. ఎందుకంటే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రులు అంటూ ఎవరు ఉండరు.
కానీ vallabhaneni vamsi చేయకూడని కొన్ని అతి కఠినమైన వ్యాఖ్యలు చేశారు. ఈరోజు రాష్ట్ర ప్రజలతో పాటు ముఖ్యంగా టీడీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న శ్రేణులందరూ కూడా వాటిని ఖండించే పరిస్థితి. గతంలో చంద్రబాబు గారి సతీమణి మీద, భువనేశ్వరి గారి మీద, అలాగే nara lokesh మీద, చంద్రబాబు గారి మీద అత్యంత దారుణమైన కూతలు కూయటం జరిగింది. దాంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీడీపీ శ్రేణులతో పాటు ప్రజలు కూడా తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేశారు. అదే నేపథ్యంలో ఇప్పుడు గన్నవరంలో రేపు పోటీ చేస్తే ఖచ్చితంగా ఓడిస్తామని చెప్తున్నారు. ఇక రాజకీయ పరిణామాలు కూడా ఇటీవల చాలా వేగంగా మారాయి. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఆ యార్లగడ్డ మీద vallabhaneni vamsi గెలిచాడో తెలుగుదేశం పార్టీలో ఉండి, ఇప్పుడు అదే యార్లగడ్డ ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావటం, vallabhaneni vamsi ఎలాగ వైసీపీకి వెళ్ళిపోయాడు అనుకోండి, దాంతోపాటు ఏదైతే క్యాడర్ ఉందో, వైసీపీ క్యాడర్ ఉందో, ఆ క్యాడర్ మొత్తాన్ని కూడా తెలుగుదేశం పార్టీలోకి యార్లగడ్డ తీసుకురావడంతో దాదాపుగా vallabhaneni vamsi పని అయిపోయింది. ఇప్పుడు గట్టిగా మాట్లాడుకుంటే వంశీ వెంట తిరిగి జెండాలు పట్టుకుని మోసేవాడు కూడా ఎవరూ లేరు. గన్నవరంలో పూర్తిగా వైసీపీ దిగజారిపోయింది. అందులో vallabhaneni vamsi వచ్చిన తర్వాత సొంత పార్టీ నేతలు కూడా వ్యతిరేకించారు. ఎందుకంటే యార్లగడ్డ లాంటి వాళ్ళని దూరం చేసుకుని వల్లభనేని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి దగ్గర చేసుకున్నాడో దాంతో సొంత పార్టీ నేతలు కూడా ఆ నమ్మిన వాళ్ళకి వెన్నుపోటు పొడిచాడు జగన్మోహన్ రెడ్డి అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా దూరమై ఈరోజు తెలుగుదేశం పార్టీలో రావడం జరిగింది. రేపు ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఆ యార్లగడ్డకే టికెట్ కూడా ఇస్తారని చెప్పి ప్రచారం జరుగుతుంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా రాజకీయంగా కూడా వల్లభనేని పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. ఇటు ఈ పరిస్థితి ఎలా ఉందంటే ఇప్పుడు ఇదే సమయంలో నోటీసులు ఇవ్వటం, ఈ నోటీసులు ఇవ్వటం అనేది మరింత ఇదిగా మారింది. ఒకవేళ అరెస్టు చేసి కన్నా తీసుకెళ్లి హాజరుపరిస్తే అది తనకి మరింత పెద్ద దెబ్బగా చెప్పుకోవచ్చు. vallabhaneni vamsi చేష్టలు కూడా అదే విధంగా ఉంటాయి. ఎందుకంటే వాస్తవానికి ఆయన పుట్టి పెరిగింది తెలుగుదేశం పార్టీలో, తనకు రాజకీయ జీవితాన్ని ఇచ్చింది తెలుగుదేశం పార్టీలో. అలాంటి తెలుగుదేశం పార్టీలోనూ తల్లి వంటి భువనేశ్వరి మీద వ్యాఖ్యలు చేయటం అనేది రాష్ట్ర ప్రజలెవరూ కూడా సహించలేదు. సొంత పార్టీ నేతలు కూడా ఇలాంటి వాళ్ళ వల్ల పార్టీకి నష్టమే తప్ప లాభం లేదని చెప్పి వైసీపీ నేతలే చెప్పే పరిస్థితి. kodali nani కానివ్వండి, vallabhaneni vamsi కానివ్వండి, వీళ్ళిద్దరు పేర్లు చెప్తే రాష్ట్ర ప్రజలకు ముందుకు వచ్చేది అభివృద్ధి కాదు, లేకపోతే ఇంకోటి కాదు, బూతులు గుర్తొస్తాయి. ఎందుకంటే ఆ స్థాయిలో మాట్లాడిన వ్యక్తులు వీళ్ళిద్దరు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో వల్లభనేని వంశీకి ఇక్కడ కాకుండా పోనీ ఎలాగో పార్టీలో ఏడ్చాడు కదా, పోనీ టికెట్ ఎక్కడైనా ఇద్దామా అంటే ఎక్కడిచ్చినా కానీ గెలిచే పరిస్థితి లేదు. ఎందుకంటే నేను చెప్పే కదా, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్ది. vallabhaneni vamsi నిజంగా రాజకీయాలకు కట్టుబడి ఉండేవాడైతే ఓకే, ఈరోజు చాలామంది ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి మారుతున్నారు, అది పెద్ద సమస్య కాదు. కానీ ఇలా ప్రతిసారి నోరు పడేసుకోవటమే పెద్ద ఇబ్బందిగా మారింది. ఇంకో చోట టికెట్ ఇవ్వకపోతే ఇక తనకు రాజకీయాలకు దిక్కు లేదు. వేరే పార్టీలోకి అందరూ వెళ్ళినట్టు vallabhaneni vamsi kodali nani వెళ్ళలేరు. ఎందుకంటే వీళ్ళు అత్యంత దారుణంగా వాళ్ళని విమర్శించారు. వాళ్ళు ఈరోజు పార్టీ ద్వారాలన్నీ మూసేశారు. కాబట్టి వేరే పార్టీలో గతే లేదు. ఉంటే వైసీపీ పార్టీలో ఉండాలా లేదా రాజకీయాల నుంచి దూరంగా ఉండాలా, ఈ రెండు ఆప్షన్లు తప్ప వల్లభనేని వంశీకి మరొక ఆప్షన్ లేనే లేదు. అంటే పరిస్థితి అత్యంత దారుణంగా మారింది. ఇక ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు అసలే ఆ మూలిగే నకమే తాటిపండు పడ్డట్టు రాజకీయంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వ్యక్తికి ఈరోజు విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టు ఏదైతే హాజరు మినహాయింపు నేపథ్యంలో ఈరోజు అరెస్టు వారెంట్ జారీ చేయడం అనేది ఆ మూలిగే నకమే తాటిపండు లాంటిది. అసలే ఇబ్బంది పడుతున్న వల్లభనేనికి ఇది ఒక అదనపు ఇదిగా చెప్పుకోవచ్చు. అయితే లీగల్గా కొంత సంజాయిషి ఇచ్చుకునే అవకాశం ఉందని చెప్పి కొంతమంది నిపుణులు చెప్తున్నప్పటికీ కూడా అనేక వాయిదాలు తప్పించుకు తిరిగిన నేపథ్యంలో తదుపరి వాయిదాలకి హాజరు కాకపోతే అరెస్ట్ వారెంట్తో పాటు కేసు కూడా కొట్టేసి అది యాంటీగా అంటే ఘటనను నిర్ధారించి వల్లభనేని వంశీకే వ్యతిరేకంగా తీర్పు వచ్చే విధంగా కూడా అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. ఏది ఏమైనా ఈరోజు ప్రజాప్రతినిధుల కోర్టు ఇచ్చిన తీర్పు పట్ల టీడీపీ శ్రేణులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తికి ఇలాగే జరగాల. ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండి ఎంత చేస్తే ఈరోజు మమ్మల్ని ఎంత మోసం చేశాడన్న బాధ టీడీపీ కార్యకర్తలో నాయకుల్లోనూ ఉంది. మొత్తంగా తన అధినాయకుడి బాటలోనే vallabhaneni vamsi కూడా నడుస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి అరెస్టు చేసి హాజరుపరుస్తారా లేదా లీగల్గా ఏదైనా మినహాయింపునిస్తారా అనేది ప్రస్తుతానికి తెలియనప్పటికీ కూడా ఈ వార్త అనేది వైసీపీలో ప్రకంపనలు పుట్టించింది. ఖచ్చితంగా ఆ వైసీపీ వర్గాలకు ఎంతో అంతో ప్రభావితం చేసే అంశం కూడా కాబోతుంది.